Hi friends, welcome back to my channel Mangavenkatvlogs అండి.
ఫ్రెండ్స్, నేను ఈరోజు బిసిబేళబాత్ చేయబోతున్నానండి. ఇవాళ అంటే మీకు అందరికీ తెలుసు, నేను ఇదివరకు కూడా చేశాను, షేర్ చేశాను. ఇది చూసారు కదా, అన్ని రకాల కూరగాయలు. నేను చిన్న గ్లాస్ తోటి సగం గ్లాసు బియ్యం తీసుకున్నాను. నేను మీకు ఇది రెసిపీ ఇదివరకు పెట్టాను ఫ్రెండ్స్, సాంబార్ బిసిబేళబాత్ పౌడర్ పెట్టాను, మీరు చూడండి, నేను లింక్ ఇస్తాను. చూసారు కదా, ఇలా సగమేమో బియ్యం తీసుకోవాలి, సగమేమో కందిపప్పు తీసుకోవాలి. కడిగి పచ్చిదే వేసే వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ బిసిబేళబాత్ పౌడర్ది రెసిపీ చేశాను కాబట్టి నా దగ్గర ఉన్న పౌడర్ ఇది ఫ్రెండ్స్. నేను ఇది ఇంకా మళ్ళీ చూపించట్లేదు. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. సో ఇవాళ ఇంకో ఇంకో వీడియో ఇంకోటి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. దోసఆవకాయ కొలతలతో ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను మీకు. సో ఇది ఫ్రెండ్స్, ఇది ఇద్దరికి వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పల్చగా చేసుకుంటాం కాబట్టి ఇద్దరికి వస్తుంది. చూసారా ఎన్ని రకాలు, ఇంకా మనకు కావాల్సిన కూరగాయల మొక్కలు అవి చాలా వేసుకోవచ్చు. నేను కాకపోతే ఎక్కువైపోతుంది అని చెప్పి ఒక పూట తింటున్నాం కదండి ఇవాళ రేపు, అందుకని ఎక్కువైపోతుందని అన్నీ తలో రెండు తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఒక క్యారెట్, ఒక టమాటా, ఒక బంగాళదుంప, రెండు వంకాయలు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకున్నాను. నెయ్యితోటి చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసుకోవాలి. చూసారు కదా, నెయ్యి వేసేసాను, నూనె కూడా వేస్తున్నాను. చాలు. మామూలుగా అయితే పోపు పైన పెట్టుకోవాలండి, కొంచెమే కాబట్టి నేను ముందే వేసేస్తున్నాను. ఇంగువ, ఆవాలు, జీలకర్ర వేసేసి కూరగాయల ముక్కలన్నీ వేసేసుకోవాలి. చూసారా, ఇలా కలిపేసుకున్నాక ఉప్పు పసుపు కూడా వేసేస్తున్నాను. కొంచెం సేపు వేగనిద్దాము.
నీళ్లు కొలిచి పెట్టుకున్నానండి, నాలుగు గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. అలాగే చింతపండు పులుసు కూడా పోస్తాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వేగే కదండి. ఇప్పుడు ఈ బియ్యము పప్పు కడిగింది వేసేసుకుంటున్నాను. అలాగే నీళ్లు కూడా పోసేసుకుంటున్నాను. చూసారు కదా, అన్నీ వేసేసాను. ఇది విజిల్స్ ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వాలి. వచ్చిన తర్వాత ఈ చింతపండు పులుసు, ఈ బిసిబేళబాత్ పౌడర్ కూడా అందులో వేసి కలుపుకోవాలి. అంతే, రెడీ అయిపోయినట్టే. చూద్దాం. కుక్కర్ చల్లారిపోయిందండి. అలాగే చింతపండు పులుసు కూడా ఇందులోకి ఈ బిసిబేళబాత్ పౌడర్ వేసేస్తున్నాను.
కరెక్ట్గా సరిపడా ఉందండి. ఇంచుమించు ఒక స్పూన్ ఉన్నట్టుగా ఉంది, ఫుల్ ఆఫ్ స్పూన్ ఉన్నట్టుగా ఉంది పౌడరు. అందుకే నేను ఇంకా కొలిచి చూపించలేదు, ఎంత పౌడర్ అనేది చూపించలేదు.
వేసేసి ఇందులో పోసేసి
చూసారా, కొంచెం బియ్యం పెట్టుకున్నా కూడా ఎంత అయ్యిందో, చాలా అవుతుందండి. ఎందుకంటే పప్పు ఒదుగవుతుంది కదా, అన్నము ఒదుగవుతుంది, పప్పు ఒదుగవుతుంది. అలాగే మనం కూరలు కూడా చాలా వేసాం కదా, కాబట్టి చాలా ఎక్కువ అవుతుందండి.
చూసారా, అన్నీ చాలా ఈజీగా అయిపోతాయండి. ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకుని ఇంతే, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనము ఎంత నెయ్యి పోపు అది వేసి పెట్టుకున్నా కూడా పైనుంచి నెయ్యి వేసుకొని తింటేనే దీని మజా. ఓకేనా ఫ్రెండ్స్? చాలా హెల్దీ కూడా ఫ్రెండ్స్, ఎందుకంటే అన్ని రకాల కూరగాయలు వేస్తాము, పప్పు వేస్తాము. చూశారు కదా, చాలా వేడిగా ఉంది, పొగలొస్తోంది. టేస్ట్ చూద్దామంటే మామూలుగా లేదు ఫ్రెండ్స్, సూపర్ టేస్టు, అన్నీ బాగా కుదిరాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటెం నేను మళ్ళీ చూపిస్తాను. దోసకాయ గురించి చూపిస్తా అన్నాను కదండి, పక్కా కొలతలతో ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఈ కప్పుతోటి ముక్కలు కొలుచుకుందాము. నేను ఆల్రెడీ గింజలు తీసేసి ము ముక్కలు కోసి ఉంచుకున్నాను. ఒకటి, నిండుగా రెండు ము రెండు కప్పులు అయ్యాయండి. ఒక పెద్ద చూపించాను కదా, చిన్న కాయలే, అందుకోసమని చెప్పాను కదా, టెర్రస్లో వచ్చాయని చెప్పాను కదా ఫ్రెండ్స్. అది తర్వాత రెండు గిన్నెలు ముక్కలు అయ్యాయి. ఇప్పుడు కారం వేసుకుందాం. సగం కప్పుడు కారం వేసుకుందాం. మిగిలిన వెళ్తే ఆవపిండి, ఉప్పు వేసుకుందాం. నేను ఆవాలు మిక్సీ పట్టుకున్నానండి. దోసకాయలో ఉప్పు ఎక్కువ వేయకూడదండి, ఉప్పు రోసిస్తుంది. చూసారు కదా, ఇంకా వెళ్తుంది. ఈ వెళ్తే సాల్ట్ వేసుకుందాం, సరిపోతుంది.
అలాగే పసుపు మాత్రం అస్సలు మిస్ చేయకూడదండి. ఏ పచ్చడి పెట్టుకున్నా పసుపు వేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు సగం కప్పుడు పల్లి నూనె పోసుకుందాం.
ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చక్కగా కలిపేసుకుందాం. నాకు కొంచెం నూనె తక్కువ అనిపించిందండి, వేస్తున్నాను, కొంచెం వేసాను, ఇంకో పావు కప్ వేసాను. ఇది ఒక పూటంతా ఇలా ఉంచేస్తే మనకి ఈ దోసకాయలో ఉండే నీరు అది అంతా కూడా ఉప్పు అది పట్టి దోసకాయకి నీరు అది ఊట బయటకు వస్తుంది. దాన్ని బట్టి ఇంకొంచెం నూనె కలుపుకోవాలా వద్దా అనేది చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఒక పూటంతా ఒక మూ మూత పెట్టేసి వదిలేస్తే మనకి సాయంత్రానికి ఇందులో ఉండే ఊట అది అంతా బయటకు వస్తుంది. దాన్ని బట్టి నూనె అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకేనా ఫ్రెండ్స్?
మీకు కొలతలు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. కప్పులో సగం కారం తీసుకున్నాను, ముప్పో వంతు ఆవపిండి తీసుకున్నాను, మిగిలిన వెళ్తే ఉప్పు తీసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఒక పూటంతా వదిలేయడం మూలంగా ఆయిల్ భలే బాగా తేలింది పైకి.
సరే చక్కగాను ఫ్రెండ్స్, ఈ దోస ఆవకాయకి కాంబినేషన్ ఏంటో తెలుసా? ముద్దపప్పు అండి. కొత్త ఆవకాయలాగే దోస ఆవకాయకి కూడా ముద్దపప్పు మంచి కాంబినేషన్. చక్కగా ఇలా ముద్దపప్పు నెయ్యి వేసుకొని అందులో కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మాగాయ ఆవకాయల మామిడికాయ పచ్చడిలాగే ఈ దోస ఆవకాయ కూడా ముద్దపప్పుకి మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్. ఆహా,
ఏమన్నా ఉందా ఫ్రెండ్స్?
సూపర్ ఉంది ఫ్రెండ్స్. అలాగే వైట్ రైస్లో కూడా చాలా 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 బాగుంటుంది. ఆహా, అలా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. వైట్ రైస్లో కూడా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ముక్కలు క్రంచీగా విన్నారా? భలే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.